అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు అల్లూరు జయప్రకాష్ గారికి, అట్లానే మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన లోక్సభ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అట్లానే అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి చెల్లెలు గల్లా మాధవి గారికి, అట్లానే పెద్దలందరూ కూడా BJP పార్టీ నిర్మాణము, BJP పార్టీ ఎలా ఉంటుంది అనేది చక్కగా చెప్పారు. ఇంకా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మేము కూడా తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షులుగా ఉన్నాము. మేము కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రంలో ఈ దుహంకర పరిపాలన పోవాలంటే మనకి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే కోరుకొని మూడు పార్టీలు పెద్దలు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆశించారో దాన్ని మనందరం కూడా సంసిద్ధులై మనందరం కూడా సైనికుల్లాగా ఈ అవినీతి పరిపాలనని పారదోలటానికి మనందరం కూడా నడుం కట్టి అభ్యర్థి ఇద్దరిని కూడా గజ విజయం సాధించి మనం ప్రస్తుతం మన రాష్ట్ర పరిస్థితిని సరిదిద్దటానికి మనందరం కూడా ఏకతాటిపై రావాలని చెప్పేసి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you, thank you so much.